కోర్టులు తేల్చాల్సిన, అంటే లాఫుల్ రైట్, హక్కు అనేటువంటిది a legal right that should be decided by a court of law. Yes, not by revenue officials who are executive, who are subordinates to the political government.
వాళ్ళ చేతుల్లో పెడితే ఏం జరుగుతుంది అనేటువంటిది ఇప్పుడు దాకా అందరు చెప్పారు. అందుకని అది కాదు, ఖచ్చితంగా ఇది కోర్టులు డిసైడ్ చేయాలి, హక్కుని కోర్టులు డిసైడ్ చేయాలి. డిస్ప్యూట్ లేనటువంటి హక్కుల్ని ప్రభుత్వం ఏ పత్రంలో రికార్డ్ చేసినా ఎవరికి అభ్యంతరం లేదు. ఇప్పుడు దాకా పట్టాదారు పాస్బుక్ యాక్ట్లో టైటిల్ డీడ్ అన్నారు, పాస్బుక్ అన్నారు, చాలు కదా. మరి ఇదెందుకు అని చెప్పేసినంటే ఈ యాక్ట్లో ఒక మాట రాశారు. ఏమనంటే ఆబ్జెక్ట్స్ అండ్ రీజన్స్ అని ప్రతి యాక్ట్కి ముందు ఈ యాక్ట్ ఎందుకు చేస్తున్నామో రాస్తారు ఒక చిన్న నోట్. ఆ నోట్లో ఏం రాశారు అని చెప్పేసినంటే కోర్టుల యొక్క అధికారాలని తగ్గించటానికి అని రాశారు. అది మెయిన్ క్వశ్చన్ అంతా అక్కడ స్టార్ట్ అయింది. అంటే మా భుక్తి పోయిద్దని కాదు గొడవ, కోర్టులు తేల్చాల్సినటువంటి న్యాయమైనటువంటి హక్కుల్ని రెవెన్యూ వాళ్ళకి అప్పచెప్తే ప్రజలు ఏమవుతారు అని. ఎందుకంటే మేము ఆర్డీఓ దగ్గరికైనా పోయి ఆర్గ్యుమెంట్ చెబుతాం, ఎంఆర్ఓ దగ్గరికైనా పోయి ఆర్గ్యుమెంట్ చెబుతాం, మాకు పోయేదేం లేదు. మాకు బ్రీఫ్ వస్తుంది, సమస్య వచ్చినాక మా దగ్గరికి రావాల్సిందే. అది రెవెన్యూ వల్ల వచ్చినా వస్తుంది, ఇంకోళ్ళ వల్ల వచ్చినా వస్తుంది, మాకు పోయేదేం లేదు ఇందులో. కానీ మెయిన్ క్వశ్చన్ ఏమవుతుందని అంటే వాళ్ళ చేతిలో పెట్టిన తర్వాత ఎమ్మెల్యే గారు ఎవరికి ఫోన్ చేస్తే వాళ్ళకి చేస్తాడంతే. అట్లా కలెక్టర్ గారి దగ్గరికి అప్పీల్ అట, కలెక్టర్ గారు ఎవరికి చెప్తే వాళ్ళకి చేస్తాడు. ఇక ఈ ఈ రకమైనటువంటి వాళ్ళ చేతుల్లో చట్టాలని హక్కుల్ని పెట్టేసేస్తే సామాన్యమైనటువంటి ప్రజానీకం ఏమవుతారు? దీన్ని అమలు అనేటువంటిది స్టార్ట్ చేసి వాళ్ళ బొమ్మలు వేసుకోవటానికి హడావుడిగా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇక మన హక్కు పత్రాల మీద వాళ్ళు బొమ్మలు ఏంటండి, మా తాతగారు నాకు ఇచ్చినటువంటి ఆస్తి మీద నీ బొమ్మ ఏమిటి, నా భూమిని ఐడెంటిఫై చేయడానికి వేసే రాయి మీద నీ బొమ్మ ఏమిటి, ఇవంతా కూడా ఏంటంటే పొలిటికల్ అడ్వాంటేజ్ కోసం వాళ్ళు హడావుడిగా ఇదంతా తీసుకొచ్చి జనం మీద రుద్దుతున్నారు. ఇది మా గ్రీవెన్స్, that's all.
Janasena గారు అయినట్టు pawankalyan గారికి, మనోహర్ గారికి, వేదికను అలంకరించిన మిత్రులకు, న్యాయవాదులకు నమస్కారాలు. మా మిత్రుడు చెప్పినట్టుగా పీఠిక ఆబ్జెక్ట్స్ యాక్ట్ ముందు ఆబ్జెక్ట్స్లో ఇప్పటిదాకా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ సిస్టంలో హక్కుని డిస్కస్ చేసి డిస్ప్యూట్ని తేల్చేటటువంటి హక్కు రిజిస్ట్రార్కి లేదు. మనం రిజిస్ట్రేషన్ పెట్టుకుంటే శుభ్రంగా అతనికి స్టాంప్ వచ్చిందా?